హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
మా అన్నయ్య వాళ్ళు అన్నప్రసాదం చేస్తున్నారు ఇంటి దగ్గర. అంటే అన్నదానంనే అన్నప్రసాదం అని చెప్తున్నాము. ఇగో సామాన్లు చూడండి.
ఇంకా డిక్కీలో చాలా ఉన్నాయి. ఇంకా
ఇంకా డిక్కీలో
డిక్కీలో కూడా చాలా ఉన్నాయి.
రైస్, కూరగాయలు
అన్ని తీసుకొని ఇంటికి వెళ్తున్నాం.
అన్నదానం కోసం అయితే అల్లం వెల్లిగడ్డ తెచ్చి నేను మా ఇద్దరు అత్తమ్మలు ఇగో కడిగి పొట్టు తీస్తున్నాం.
ఇగో కూరగాయల కటింగ్ జరుగుతుంది. మా అమ్మ ఏమో సొరకాయలు కోస్తుంది, మా పెద్దమ్మేమో అన్ని వెజిటేబుల్స్ సపరేట్ సపరేట్ చేస్తుంది. అన్ని వెజిటేబుల్ తీసుకొని కడగడానికి తీసుకోపోతుంది. సొరకాయ ముక్కలు ఎన్ని చేస్తున్నావు? పెద్ద పెద్ద ముక్కలా? ఏ ఒక్కొక్కటి చూపి. వామ్మో! సాంబార్లో చూసి చూడండి ఎన్ని చేస్తుందో. అంటే పెద్ద పెద్ద ఈ సైజు ముక్కలు కట్ చేస్తుంది. సాంబార్లో జస్ట్ ఒక ముక్క వస్తే చాలు ఇక అందరికా. సో వెజిటేబుల్స్ అన్ని ఏమేం ప్రిపేర్ చేసాము, ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా వీడియోస్ అయితే వీడియో తీయడానికి అయితే ట్రై చేసా. ట్రై చేయడం కాదు, వీడియో కంపల్సరీగా తీసా. చూడండి.
మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ ఊరు కూడా మా పక్కనే ఉంటుంది కాబట్టి పెద్ద ఆడబిడ్డను కూడా రమ్మని చెప్పిన ఆమె కూడా వచ్చింది. మా ఆడబిడ్డ వాళ్ళ కూతురు గ్రీన్ డ్రెస్ ఆమె వాళ్ళ కూతురు ఆమె కూడా వచ్చింది. ఇక అందరం అయితే సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటా కూరగాయలు అయితే కోస్తున్నాం. నేనైతే ఆలుగడ్డ కోస్తున్నా, మా అత్తమ్మ ఏమో ఆలుగడ్డ కడిగి ఇస్తుంది అండ్ పొట్టు తీస్తుంది. మా పెద్ద ఆడబిడ్డ ఏమో టమాటాలు కోస్తుంది, చిన్న ఆడబిడ్డ ఏమో ఉల్లిగడ్డలు కోస్తుంది, అత్తమ్మ ఏమో పచ్చిమిర్చి, మళ్ళీ నేను దోసకాయ పొట్టు తీస్తున్నా, చిన్న అత్తమ్మ ఏమో ములక్కాయ పొట్టు తీస్తుంది. చెరొక్క పని అయితే చేస్తున్నాం తొందరగా కావాలని. ఆడికి చాలా టైం ఓవర్ అయిందని చెరొక పని చేసి ఈయన అయితే నాకు మరిది అవుతాడు, ఈయన అయితే వంట మాస్టర్. ఇక అన్నీ రెడీ చేసిన తర్వాత మా మరిది వచ్చి అయితే ఇక వంట స్టార్ట్ చేసిండు. ఈ నీళ్ళు ఇట్లా అన్నీ ఇక మేమే అందించినాం. మా మరిది అయితే వండిండు. మా చిన్న అత్తమ్మ మేమే ఇక మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే హెల్ప్ చేసినాం. ఇక ఆయన వంట చేసిండు, నేనైతే బియ్యం కడుగుతున్నాయి. కూరగాయలు అన్నీ కట్ చేసినాయి. ఇవన్నీ అసలు టైమే తెలియకుండా అయిపోయింది ఆ రోజు అయితే మాకు. మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ అన్ని కూరగాయలు కట్ చేసి పక్కన అయితే పెట్టినాం. ఇక పువ్వులు అయితే తీసుకుపోయినాం, పువ్వులు తీసి మాల అయితే కట్టుకున్నాం. చూడండి ఎన్ని రకాల వంటలు, ఎన్ని రకాల కూరగాయలు.
పూలు అయితే తీస్తున్నా మాల కట్టుకుందామని.
సో వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మేము కూడా రెడీ అయిపోయినాం. ఇగో దేవుడి దగ్గరికి, గణపతి దగ్గరికి వెళ్తున్నాం.
పోతున్నాం
అక్కడ పూజ అయిపోయిన తర్వాత అన్న ప్రసాదం ఉంటుంది.
అన్న ప్రసాదం.
అన్నదానం అనొద్దు, అన్న ప్రసాదం అని చెప్పాలి.
ప్రసాదం కాదు, ప్రసారం.
మళ్ళీ ప్రసారం.
అన్న ప్రసాదం ఫ్రెండ్స్, చూడండి అన్ని తప్పకుండా, ఓకేనా?
ప్రసాదం. <laughs>
మన ఫోకస్ చూపించు. మంచిగా రెడీ అయినాం, సింపుల్ గా రెడీ అయినాం.
పూజ అయితే స్టార్ట్ అవుతుంది. మేము దేవునికి ఒక మాల తెచ్చినాం. నేను మా ఆయన అయితే దేవుని మెడలో అయితే ఇట్లా పట్టుకొని కొన్ని ఫోటోలు అయితే దిగినాం. ఈ మా ఆడపడుచులు అందరం కలిసి అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగినాం. అయ్యగారు అయితే వచ్చేసిండు. పూజ అయితే అవుతుంది. పూజ అయితే కంప్లీట్ అయిపోగానే ఇక అన్నదానం అయితే స్టార్ట్ చేసినాం. సారీ, అన్నప్రసాదం అయితే చేస్తున్నాం. అన్నప్రసాదం అయితే చేస్తున్నాం. మా ఆడపడుచు మేము అందరం కలిసి అయితే మేమే వడ్డించాము. మా ఆడపడుచు కేసరి, నేను అన్నం, మా కొడుకు సాంబార్, మా అత్తమ్మ పప్పు, మా మామయ్య ఏమో సాంబార్. అందరం చెరొక్కటి పట్టుకున్నాం, వడ్డించినాం. ఇక సగం మంది వరకు అయితే మేము మా చేతుల మీదనే పెట్టాము. కానీ మా ఆడపడుచు మాత్రం అయిపోయేంత వరకు స్వీట్ తానే పెట్టింది. కంప్లీట్ అయ్యే వరకు తనే స్వీట్ పెట్టింది. నేను మధ్యలో వరకు పెట్టిన అన్నం. తర్వాత అయితే నేను ఇక చేయి నొప్పి పెడుతుందని పక్కకు అయితే వెళ్ళిపోయినా. వేరే వాళ్ళు వచ్చి వడ్డించారు. మా బాబు లాస్ట్ వరకే సాంబార్ వేసిండు. తర్వాత మేమైతే తిన్న తర్వాత ఇక మా ఫ్యామిలీ మెంబర్స్ మేమందరం కలిసి అయితే తిన్నాం. ఇక ముచ్చట్లు పెట్టుకుంటా ఇట్లా జరిగింది అట్లా జరిగింది అని మా ముచ్చట్లు పెట్టుకుంటా అయితే అన్నం తిన్నాం. మంచిగా అనిపించింది మాకైతే. ఇలా పెట్టడం వల్ల కూడా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది కదా. మాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. ఆ రోజంతా అసలు ఎట్లా గడిచిందో మాకే తెలియకుండా గడిచిపోయింది. మళ్ళీ హ్యాపీనెస్ కూడా మంచిగా అనిపించింది ఆ రోజైతే. అందరం కలిసి అయితే లాస్ట్కి డ్యాన్స్ అయితే చేసినాం, బాగా డ్యాన్స్ చేసినాం.
ఇక అందరం కలిసి అయితే డ్యాన్స్ చేసినాం ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్ మరి.
Okay, bye bye.